కంబాల చెరువు పార్కు పరిస్థితి ఏంటో చెప్పనక్కర్లేదు. ఇదిగో మందు బాటిల్స్ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. అందుకు గల కారణం లైట్లు పూర్తిగా వెలగకపోవడమే. ఎక్కువ శాతం లైట్లు ఆరిపోయి ఉండడం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది. ఒక ప్రక్క విపరీతం దుర్గంధం, మరో ప్రక్క చెదురుమదురు అసాంఘిక కార్యకలాపాలు, మరో పక్క చీకటి వెలసి కంబాల చెరువు కాస్త కంపు చెరువుగా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడండి ఎంత చెత్త, ఎంత దారుణంగా ఉందో. ఇక లైట్లు అంటారా, వాళ్ళు ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీ కోసం ఏర్పాటు చేసింది కావచ్చు, మరొకటి కావచ్చు, సగం సగమే వెలుగుంటున్నాయి. ఏ ఒక్కటి కూడా పూర్తిగా వెలగడం లేదు. అటు చుట్టూ ఉన్న లైటింగ్ వెలగడం లేదు. కంబాల చెరువు అనే I love కంబాల చెరువు అనే దానిలో కూడా చాలా అక్షరాలు వెలగడం లేదు. ఇక అక్కడితో అయిపోయిందా అంటే ఇది వెలగని లైట్లు. ఇక్కడ చూడండి పరిస్థితి, ఎక్కడికక్కడే కృంగిపోతుంది. కంబాల చెరువు పూర్తి స్థాయిలో చాలా వరకు కుంగిపోయింది. ఇలాంటి గోతులు, ఈ చీకట్లో ఆ గోతుల్లో నడవడం ద్వారా ఎవరైనా కాళ్ళు చేతులు విరగొట్టుకుంటే దాని బాధ్యత ఎవరిది? ఇదిగో మూలన పడ్డ ఆట వస్తువులు, ఒకటి కాదు, వెలగని లైట్లు, కృంగిపోయిన ఫుట్పాత్ చాలా చోట్ల. మరి అధికారులు కొంచెమైనా సరే శ్రద్ధ తీసుకుని ఈ విషయమై ప్రజలకు సౌకర్యాలు కలగజేయాలని, కంబాల చెరువు అలా ఉంది ఇలా ఉందని చెప్పడం, లేకపోతే ఇలా చేసాం అలా చేసాం అని చెప్పడం కాదు, శ్రద్ధ తీసుకుంటే పర్యాటక ఎవరైతే వీక్షకులు ఉన్నారో ఆ వీక్షకులకు ఆనందం కలుగుతుంది, లేదా హాస్పిటల్ పాలు అవుతారు. ఇక్కడ ఒక ప్రక్కేమో కంబాల చెరువు పార్కులోనే ట్యాప్ లీక్ అవుతుంది, వాటర్ లైన్, ఒక ప్రక్క గోతులు, ఒక పక్క వాటర్ లీకేజ్. ఇక అసౌకర్యాలు నిలయంగా కంబాల చెరువు పార్కు ఉంది. మరి దీనిపై అధికారులు స్పందిస్తారా లేదా వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.